అందరికీ నమస్కారం. అరే కొడక కొడాలి నాని, ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? కొవ్వెక్కి కొట్టుకుంటున్నావా? నీ కన్వెన్షన్ హాల్లో కెసినో ఆడిపించింది నిజమా కాదా? అది సమాధానం చెప్పకుండా చంద్రబాబు గారి గురించి, లోకేష్ గారి గురించి ఎలా పడితే అలా మాట్లాడితే కొడక మంచిగా ఉండదు. బ్రోకర్ నా కొడుకు నువ్వు. అమ్మాయిల్ని తీసుకొని వచ్చి సంప్రదాయాలు సంస్కృతిని పక్కన పెట్టి పండగ పూట కెసినో ఆడిపించింది నువ్వా కాదా? దానికి సమాధానం చెప్పాల్సిన పోయి ఒక బ్రోకర్ పనులు చేసి నువ్వు బ్రోకర్ నా కొడక, చెత్త నా కొడక, నువ్వు మనిషివారా నువ్వు? చెత్త నా కొడక. మళ్ళీ చెప్తున్నావు, ఒళ్ళు కొవ్వెక్కు కొట్టుకుంటున్నావు. రాష్ట్రం నుంచి ఎన్ని రోజులు నీ అధికారం, ఎన్ని రోజులు నీ మంత్రి, ఎన్ని రోజులు చూస్తాం కొడక. ఇంకొకసారి చంద్రబాబు గారి గురించి, లోకేష్ గారి గురించి పదే పదే మాట్లాడితే నాలుక కోస్తాం కొడాలిగా. కొడక, బ్రోకర్ నా కొడక, చెంచాగా, సిగ్గులేని వెధవా, పోయి తొడుకు పోయి చూపించు, ఇది నాది కాదని నిరూపించు. అది నీ మొగతనం. ఏ పెద్ద పోటుగాడురా నువ్వు? రాష్ట్రంలో నువ్వు పెద్ద పోటుగాడివా? ఏ పోలీసులను అడ్డం పెట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు పోలీసులు పక్క పోయింటే తెలుగుదేశం వాళ్ళు ఏంటో కూడా చూపించుంటారు. పెద్ద పోటుగాడివి నువ్వేం రా పీక్తావు? నువ్వేం పీక్తావు చెప్పు కొడక. నువ్వు తప్పు చేసి నువ్వు మంత్రిగా ఉండి బ్రోకర్ పనులు చేసి సమాజాన్ని నాశనం చేస్తున్నావు నువ్వు. నువ్వు ఈ విమర్శలా సిగ్గులేదు నీకు? చెత్త నా కొడక, ఛీ, మనిషారా నువ్వు? తెలుగు జాతి తలదించుకునేలాగా చేసావు, గోవా సంస్కృతిని తీసుకుని వచ్చావు. చెత్త.